మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఉద్యమాభివందనాలు. పులి కూడా శాకాహారి కాదు, అట్లే ఏ పులి కూడా శాకాహారి కాదు. తెలంగాణ ఉద్యమ సమయంలో అంతకుముందు ఉద్యమాన్ని బాగా జీర్ణం చేసుకున్నటువంటి పెద్దలు జయశంకర్ గారు అనేక ఉద్యమాల్ని చూసి ఇది ప్రజా ఉద్యమం అయితేనే దీనికి ఖచ్చితంగా ప్రయోజనం నెరవేరుతుంది అని చెప్పి ఆయన అనుకొని దాన్ని ప్రజా ఉద్యమంగా మలచడం కోసం ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు వరకు నేను అందరినీ కలుస్తా అని చెప్పి ఆయన స్ట్రాటజికల్గా అప్పుడు ఒక ఆలోచనతోటి అందరినీ కలిసి ఆ ప్రయోజనాన్ని నెరవే నెరవేర్చే దిశగా ఆయన ముందుకు వెళ్ళిండు. ఈరోజు కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఏ పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో వరంగల్ ఎన్కౌంటర్ జరిగింది, ఆ తర్వాత చాలా జరిగాయి. కాంగ్రెస్ హయాంలో అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల వ్యవధి లోపటనే మంత్రి లోపల కావచ్చు, ఆ తర్వాత గ్రేహౌండ్స్ దళాలు చేసినటువంటి ఎన్కౌంటర్లు కావచ్చు మనం చూసినాం. సో ఎవరు కూడా శాకాహారులు కాదు కాబట్టి అది అర్థం చేసుకోవాలి. అండ్ ప్రస్తుతం విద్యార్థుల యొక్క బాధ్యత, ప్రతిపక్షాల యొక్క బాధ్యత రెండింటినీ కూడా మనం చూసినట్లయితే ఇప్పుడు అందరూ కూడా ఏం జరుగుతుంది ఆ దండకారణ్యంలో అన్న విషయాన్ని చాలా స్పష్టంగా చాలా గొప్పగా చెప్తున్నారు. కానీ ఇది ప్రజలకు కూడా తెలియాలి. విద్యార్థుల యొక్క బాధ్యత నిర్వహిస్తున్నారు, ప్రతిపక్షాలు ఆ మాటలతోటి వాళ్ళ సంఘీభావాన్ని చెప్తా ఉన్నాయి. కానీ ప్రజలు దీని గురించి ఏమనుకుంటున్నారు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒక బ్రెయిన్ వాష్కి గురై ఉన్నారు, చాలా అమాయకత్వంతో ఉన్నారు. వాట్సాప్లో వస్తున్నటువంటి సమాచారాన్ని షేర్ చేస్తూ అదే నిజమని చెప్పి నమ్ముతా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలకి విషయాలు తెలియాలి, ప్రజల భాషలో తెలియాలి. మనం పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద దోపిడీ అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటే మనం చదువుకున్నాం కాబట్టి మనము మనకు ఈజీగా అర్థమవుతుంది. కానీ ప్రజలకు అందుకే గద్దరన్నను ఒకసారి మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంగా. గద్దరన్న ఏ విషయం అయినప్పటికీ కూడా శాంతి చర్చలు, ఇంతకుముందు జరిగినటువంటి శాంతి చర్చల గురించైనా, తెలంగాణలో తెలంగాణ ఎందుకు కావాలి అన్నటువంటి విషయం గురించి అయినా ఆయన ప్రజల భాషలో చెప్పిండు కాబట్టి ప్రజలకు అర్థమైంది, రోడ్ల మీదకి వచ్చారు. ఈరోజు మనం కూడా అడవి లోపల ఏం జరుగుతుంది అనేది దోచుకుంటున్నారు, సంపద దోచుకుంటున్నారు అని చెప్పి అంటున్నాం. ఏ సంపద దోచుకుంటున్నారు, ఏం దోచుకుంటున్నారు అనేది విద్యార్థులుగా మన బాధ్యత బాధ్యత అని మాట్లాడారు కాబట్టి ఇక్కడ విద్యార్థులు మనం ప్రజలకు చెప్పాలి. మన ఇంట్లో చెప్తే ప్రజలకు చెప్పినట్టే, మన ఇంట్లో మన తల్లిదండ్రులకు చెప్తే, మన తోడపుట్టిన వాళ్ళకి చెప్తే, మన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులకు చెప్పినా ఏదో మతము ఇక్కడ ఆ విషయాలు తీసుకురాకుండా మతోన్మాద ప్రభుత్వమే మతోన్మాదంతో రాజకీయాన్ని నడప నడపదలుచుకున్నటువంటి ప్రభుత్వమే. కానీ జరుగుతున్నటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని రాజకీయంగా ప్రజలకు అర్థమయ్యే విషయం మనం చెప్పాలి కాబట్టి, ఆ బాధ్యత ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా మన ఇంట్లోనైనా దీని గురించి మనం ఒక చర్చ అనేది పెట్టాలి. మన ఇంట్లో వాళ్ళకి చెప్తే దాదాపు ఊర్లో మనలాంటి వాళ్ళు ఒక పది మంది చెప్పిన ఊర్లో సగం మందికి తెలుస్తుంది విషయం ఏంటనేది. ప్ర అప్పుడు ప్రజల్లోపటికి విషయం ఏంటిది అనేది వెళుతుంది. చెప్పాలి, అక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎకరాల అడవి ఇప్పటి వరకు నాశనమైంది. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది కదా, మొబైల్ ఓపెన్ చేసి శాటిలైట్ వ్యూ ఓపెన్ చేసి ఒకసారి చూపించండి, మొత్తం బూడిద అయి ఉంటుంది శాటిలైట్ వ్యూ. ఇప్పుడు కూడా ఓపెన్ చేయండి, బైలాడీలా ఫారెస్ట్ రేంజ్ అని చెప్పి మీరు గూగుల్ గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి చూడండి, అందులో కనబడుతుంది. ఇగో ఈ రకంగా దోపిడీ అవుతుంది అక్కడ మన దేశ సంపద. వీళ్ళు మనల్ని మతం మత్తుల ముంచి వీళ్ళు మాత్రం ఇట్లా దోచుకుంటున్నారు. విదేశీ వస్తువులను వాడొద్దని మనం చెప్తున్నారు, విదేశీ పెట్టుబడిదారి కంపెనీలకే వీళ్ళు అప్పచెప్తున్నారని చెప్పి మనం చాలా క్రిస్టల్ క్లియర్గా మనం చూపించవచ్చు. ఎవిడెన్స్ ఉంది, గూగుల్ లోపల ఎవిడెన్స్ ఉంది. ఇంతకు ముందు కూడా మేము చాలా వీడియోస్ చేస్తున్నాం, ఆ వీడియోస్ని దాన్ని ఆ గూగుల్ మ్యాప్స్ని ఓపెన్ చేసి చూపిస్తాం మరి. సో అట్లాంటిది ఆ కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రజలకు అర్థమయ్యే విధంగా మన ఇంట్లోనైనా మన స్నేహితులతో కూర్చున్నప్పుడైనా ఒక చర్చ పెడితే, ఒక రాజకీయపరమైనటువంటి చర్చ పెడితే ఖచ్చితంగా మనం కాస్త కూస్త ప్రజలకు ఈ విషయాన్ని తీసుకువెళ్ళి వాళ్ళ నుంచి ఆ యొక్క నిరసన అనేది తీసుకు తీసుకొచ్చే విషయంలో కూడా మనం విజయం సాధించగలుగుతాం. ఇది నా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా శ్రవణన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫెడరేషన్ మావోయిస్టుల మీద, ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి ఈ హననాన్ని తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. Thank you.